భగవంతుని యొక్క రూపము పొటమరించి పైకి తనంత తానుగా అభివ్యక్తమైనటువంటి క్షేత్రములను స్వయంభూక్షేత్రములంటారు. కొన్ని కొన్ని చోట్ల దేవతలు ప్రతిష్ఠ చేస్తారు. ఉదాహరణకి తూర్పుగోదావరి జిల్లాలో శ్యామలకోట అని ఒక ఊరుంది. దాన్ని ఇప్పుడు సామర్లకోట అంటున్నారు. అసలు దాని పేరు శ్యామలకోట. పిఠాపురం అంటున్నారు, పీఠికాపురం. దక్షవాటిక, దక్షారామం, దాన్ని ఇప్పుడు ద్రాక్షారామం. హేలాపురి, ఏలూరు, అపభ్రంశమైపోయి. అలా సామర్లకోట అని పిలవబడేటటువంటి శ్యామలకోటలో గోదావరి కాలవకి అవతల వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగమే కుమారారామమై ఉన్నది. అది దేవతల యొక్క ప్రతిష్ఠ. అలా అనేక చోట్ల దేవతా ప్రతిష్టలు కనపడతాయి. కొన్ని కొన్ని చోట్ల ఋషి ప్రతిష్ఠ, ఋషి ప్రతిష్ఠ చేస్తాడు. ప్రతిష్ఠ చెయ్యడం అన్న మాటకు అర్థం ఏమిటి? ఇక్కడ జగద్గురువులు ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేయుట అన్న మాటకు అర్థం ఏమిటంటే అంతటా ఉన్నటువంటి భగవంతుని యొక్క తత్వాన్ని, ఆ శక్తిని మంత్రముల చేత ఒక చోట వ్యక్తమయ్యేటట్టుగా చేస్తారు. అది మంత్రములకు ఉండేటటువంటి శక్తి. మీకు తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే నీటిలో విద్యుత్ శక్తి ఉంటుంది. దాన్ని ప్రత్యేకమైనటువంటి యంత్రముల ద్వారా శ్రీశైలం వంటి చోట జల విద్యుత్ శక్తి అని నీటిలోంచి విద్యుత్ శక్తిని పుట్టించి మొట్టమొదట శక్తి కేంద్రముల యందు నిలవ చేసి దాని నుంచి మిగిలిన అన్ని ప్రదేశములకు తీగల గుండా పంపిస్తారు. నీటిలో అంతటా విస్తరించినటువంటి విద్యుత్ శక్తిని ప్రత్యేకమైన యంత్ర పరికరములను ఉపయోగించి పైకి అభివ్యక్తము చేసి శక్తి గృహమునందు నిలవ చేసినట్టుగా అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ యొక్క శక్తిని మంత్రముల చేత ఒక చోట పైకి లేచేటట్టుగా చేసి ఒక మూర్తి యందు ప్రవేశపెడతారు. ఆ ప్రవేశపెట్టేటప్పుడు ఆ మూర్తి యొక్క రూపం పరమకోమలమయ్యేటట్టుగా చేస్తారు. అమ్మ కడుపులో మొట్టమొదట ఈ రూపం ఏర్పడినప్పుడు ఎముకల పోగు కింద అస్థిపంజరంగా మొదలై బుడగతో మొదలవుతుంది. భాగవతం కపిలగీతలో చెప్తారు. బుడగతో మొదలై చిట్ట చివరికి సప్త ధాతువులతో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి 7 పదార్థముల చేత నవరంధ్రములతో 2 కళ్ళు, 2 ముక్కు కన్నాలు, 2 చెవి కన్నాలు, 6, 7 నోరు, మలద్వారం 8, మూత్రద్వారము 9, నవరంధ్రములతో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనబడేటటువంటి 10 వాయువులు కుంభింపబడి శరీరమంతా తయారై అమ్మ కడుపులోంచి బయటికి వచ్చినట్టే మొట్టమొదట నీటిలో కొన్ని వందల సంవత్సరములు నానిపోయినటువంటి ఒక రాతిని లోపల కన్నములు లేవు, నీరు లేదు, కప్పలాంటిది పడుకుని లేదు అని గుర్తించి శిల్పశాస్త్రమును తెలిసి ఉన్న వ్యక్తి దాన్ని నీటిలోంచి బయటికి తీసుకొస్తారు. అనేక మంది శిల్పులు దాని మీద కూర్చుని చెక్కుతారు. చెక్కిన తరువాత కొంతకాలం తర్వాత ఆ మూర్తి తయారవుతుంది. ఒక్క నేత్రాలు మాత్రం విప్పరు. ఆ మూర్తిని తీసుకెళ్లి ప్రతిష్ఠ చేసే ముందు అధివాసములు చేయిస్తారు. అంటే శయ్యాధివాసము, ధాన్యాధివాసము, పుష్పాధివాసము, జలాధివాసము, ఇటువంటి అధివాసములు మంత్రంతో చేయిస్తారు. చేయించినప్పుడు ఆ శరీరం అంతా కూడా పరమ కోమలమైనటువంటి దివ్యమైన శరీరం ఏర్పడుతుంది. అప్రాకృత శరీరం తం అతిమన్మధరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అంటాడు లీలా లింగపురాణంలో వ్యాస భగవానుడు. అప్రాకృతమైనటువంటి శరీరము కలిగిన పరమాత్మ ఆ శిలామూర్తిలోకి చైతన్యంగా ఆవహిస్తాడు. భగవంతుని యొక్క శక్తి అందులోకి ప్రవేశిస్తుంది. మంత్రముల చేత ఆ భగవత్ శక్తిని, భగవంతుని యొక్క చైతన్యాన్ని ఆవహింపచేస్తారు. ఆవహింపచేసి ప్రతిష్ఠ చేసిన తరువాత ఆ మూర్తిని తయారు చేసిన శిల్పి కూడా ఇక ఉలితో చెక్కడు. ఆయనకి కూడా వరములివ్వగలిగినటువంటి శక్తి ఆ మూర్తి యందు ప్రవేశిస్తుంది. దాన్ని ప్రతిష్టామూర్తి అంటారు. ఒక్కొక్క చోట ఋషి ప్రతిష్ఠ చేస్తాడు, ఒక్కొక్క చోట మనుష్యులు ప్రతిష్ఠ చేస్తారు. ఇక్కడ దేవాలయం జగద్గురువులు ప్రతిష్ఠ చేశారు. స్వభావరీత్యా వారు మనుష్యులే కదు, కారణజన్ములు, మహాపురుషులు. మనుష్య ప్రతిష్ఠ జరుగుతుంది. ఒక్కొక్క చోట ఋషులు ప్రతిష్ఠ చేస్తారు. ఎవరు ప్రతిష్ఠ చేశారు అన్నదాని వలన కూడా ఆ దేవాలయానికి ఒక విశేషమైన శక్తి ఉంటుంది. జగద్గురువుల యొక్క కరకమలముల చేత ప్రతిష్ఠ చేయబడిన మూర్తి విశేషమైన శక్తిని సంతరించుకుని ఉంటుంది. అటువంటి దేవాలయాలలో చేసేటటువంటి నామోచ్చరణకి కానీ పూజకి కానీ కొన్ని వేల రెట్ల ఫలితం అధికంగా ఇవ్వబడుతుంది. ఎందుచేత అంటే ఆ ప్రతిష్ఠ చేసినటువంటి వారి శక్తి అటువంటిది కాబట్టి దాన్ని దేవాలయము అని పిలుస్తారు. అది స్వయంభూ కావచ్చు, దేవతా ప్రతిష్ఠ కావచ్చు, ఋషి ప్రతిష్ఠ కావచ్చు, ఒక్కొక్కచో రాక్షస ప్రతిష్ఠ కావచ్చు. అది రాక్షసులు ప్రతిష్ఠ చేస్తారు ఒక్కొక్క చోట, అలా ప్రతిష్ఠ చేసినది కావచ్చు. ఏది ఏమైనప్పటికీ దాన్ని దేవాలయము అని పిలుస్తారు. అంటే భగవంతుని యొక్క మందిరము అని అర్థం. మనుష్యుని యొక్క శరీరాన్ని భగవంతుడు నిర్మాణం చేసేటప్పుడు ఎన్ని కోట్ల మందిని తయారు చెయ్యనివ్వండి, ఒక్కలాగే తయారు చేస్తాడు.
అందరికీ ముఖం ఉంటుంది, అందరి ముఖానికి రెండు కళ్ళుంటాయి, ముక్కుంటుంది, రెండు కన్నాలుంటాయి, కనురెప్పకి వెంట్రుకలుంటాయి, కనుబొమలుంటాయి, కనుబొమలకి వెంట్రుకలుంటాయి, ఫలభాగం ఉంటుంది, చిక్కిళ్ళుంటాయి, గడ్డం ఉంటుంది, నోరు ఉంటుంది, పెదవులుంటాయి, దంతములుంటాయి, నాలుకుంటుంది. ఇవన్నీ అందరి యందు ఉంటాయి. ఎక్కడో స్త్రీ పురుష భేదంలో కించిత్ మార్పులు తప్ప. శరీరము తత్వతః ఒక్కటే అయి ఉంటుంది. ఉన్నప్పుడు ఇన్ని శరీరములను, ఇన్ని కోట్ల శరీరములను ఒక్కలాగే ఆయన తయారు చేస్తున్నాడు. కానీ ఒకరున్నట్టుగా ఒకరు ఉండడానికి వీలుండదు. ఎవరికి వారే భిన్నమైనటువంటి రీతిలో ఉంటారు. ఇన్ని కోట్ల మంది ఒక చోట ఉన్నారు కదండి, గుర్తుపట్టలేకపోతున్నాం, ఆయన ఈయన ఒక్కలా ఉన్నారనడానికి అవకాశం ఏమి ఉండదు. అంత గొప్ప నిర్మాణం చేస్తాడు ఆయన. ఒక మహాశిల్పి. ఆయన లాంటి నిర్మాత, ఆయన లాంటి శిల్పి ఈ లోకంలో ఇంకొకడు ఉండడు. అంత గొప్ప శిల్పి. అంత గొప్ప శిల్పి అయినటువంటి పరమాత్మ ఈ శరీరాన్ని నిర్మాణం చేసేటప్పుడు అంత జాగ్రత్త తీసుకున్నాడు. అసలు నిజంగా ఈ శరీర నిర్మాణ ప్రక్రియ గురించి ఆలోచన చేస్తే భగవంతుడి గురించి ఆలోచించడానికి వేరొక సాధనం అక్కర్లేదు. ఒక్కసారి దీని వంక చూస్తే ఈశ్వరా, దీన్ని ఎలా నిర్మాణం చేశావయ్యా అనిపిస్తుంది. దీన్ని రక్షించుకోవడానికి గోళ్ళు పెట్టాడు. ఆ గోళ్ళు పెరుగుతాయి, కానీ ఆ గోరు తీసేసినప్పుడు నిప్పు ఉండదు. అదే శరీరంలో ఇతరమైనటువంటి ప్రాంతములను ఎక్కడైనా కించిత్తు ఛేదించినా నిప్పు వస్తుంది. రక్తం మెదడు దగ్గర నుంచి అరికాలు వరకు వెంట్రుకలంత సన్నగా ఉండేటటువంటి రక్తకేశనాళికల గుండా ప్రవహిస్తుంది. చెడు రక్తం అంతా ఒక వ్యవస్థలో వెడుతుంది, మంచి రక్తం అంతా ఒక వ్యవస్థలో వెడుతుంది. ప్రాణవాయువుని కొన్ని గ్రహిస్తాయి. జ్ఞాపకము, ఆలోచనా శక్తి ఒక వ్యవస్థ ఎందుంటుంది. ఆదేశములు ఒక వ్యవస్థ గుండా వెడతాయి. కర్మేంద్రియములు కొన్నుంటాయి, జ్ఞానేంద్రియములు కొన్నుంటాయి. దేనికి రక్షణ ఎక్కువ ఉండాలో దాన్ని అంత జాగ్రత్తగా పెడతాడు. గుండె అంత ముఖ్యం కాబట్టి ఉరప్పంజరాన్ని నిర్మించి ఆ ఉరప్పంజరం మధ్యలో అంత జాగ్రత్తగా పెట్టాడు. ఎంత బాగా కట్టనివ్వండి, అది కానీ పైనుంచి కింద పడితే జారి కింద పడిపోతుంది. ఆయన పెట్టిన గుండె ఎన్నెన్నిసార్లు ఎక్కడెక్కడి నుంచి దూకానో చిన్నతనంలో, పెద్దవాడిని అయ్యాను కానీ అక్కడక్కడ కాలు జారి కింద పడ్డ సందర్భాలు ఉన్నాయి. అన్ని మాటలు పడిపోయినా ఎప్పుడూ గుండె మాత్రం జారిపోలేదు. ఎంత గొప్ప శిల్పి, ఎంత గొప్పగా పెట్టాడు ఆ గుండెని. ఆ మెదడు పెట్టినప్పుడు అయ్యో ఎక్కడ దెబ్బ తింటుందో అని పైన గట్టి పెంకు పెట్టాడు.
మళ్ళీ దాని మీద రక్షణ కోసమని కొన్ని వెంట్రుకలు పెట్టాడు. దెబ్బ తినకుండా ఎంత జాగ్రత్తగా పెట్టాడు. నేను ఏదైనా ఒక వాహనం మీద పెడుతున్నప్పుడు ఏ ముల్లో గుచ్చుకొని ఒక చక్రం దెబ్బతింటే ప్రయాణం ఆగిపోతుందేమోనని మళ్ళీ ఇంకో చక్రాన్ని కూడా వాహనానికి తగిలించుకుని వెడుతూ, ఇది చటుక్కున కన్నం పడితే ఇది తీసి అది తగిలించుకుని వెడుతూ ఉంటారు. అయ్యో పాపం చాలా అవసరం కదా అని ఒక్క కన్నే పెడితే ఇబ్బంది పడతాడని రెండు కన్నులు పెట్టి పంపించాడు. ఒక్కొక్కనాడు పడిశం పడితే ముక్కుతో ఊపిరి తీయలేడేమోనని అత్యవసర ద్వారాన్ని ఒకదాన్ని నిర్మించి నోటి ద్వారా ఊపిరి తీసుకోమని అనుమతించాడు. ఆయన చేసిన నిర్మాణాన్ని కదా మనం అనుకరిస్తున్నాం. విమానాల్లోనూ అలాగే ధూమశకటాల్లోనూ అంటే రైళ్లల్లోనూ అత్యవసర ద్వారములు అని నిర్మాణం చేస్తున్నామంటే ఆయన పెట్టిన అత్యవసర ద్వారాలే. ఆయనలా అంత గొప్ప ప్యాకర్ లేడు, ఎంత గొప్పగా ప్యాక్ చేస్తాడో. ఆయన లాంటి మూవర్ లేడు, ఎంత గొప్పగా కదుపుతాడో. అసలు ఒక పదార్థాన్ని ప్రాసెసింగ్ అంటారు కదా ఇంగ్లీష్లో, మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే, ఆయన లాంటి ప్రాసెసింగ్ ఇండస్ట్రీ నడిపేవాడు లేడు. అన్నం నోట్లో పెట్టుకున్నప్పుడు ఒక రూపం, చిట్ట చివరికి మలభూయిష్టమైపోయి అది దుర్వాసనతో బయటికి వెళ్ళిపోయినప్పుడు అంత హీయంగా ఉంటుంది. కానీ అది రేపు పొద్దుటి వరకు కడుపులోనే ఉన్నా ఎక్కడా దుర్వాసన పైకి రాకుండా ఎలా కట్టాడు, ఏ రంధ్రంలోంచి ఆ వాసన బయటికి రాకుండా ఎలా శాసించాడు, ఎంత గొప్ప శిల్పి. లోకమంతా ఆయన్ని చూసి నేర్చుకుంది. ఈ శరీరాన్ని ఆయన అంత బాగా నిర్మాణం చేశాడే, అంత గొప్పగా నిర్మాణం చేశాడే, ఎక్కడ వంగాలో అక్కడ వంగేటటువంటి అవకాశం పెట్టాడు. ఇక్కడ వంగక్కర్లేదు, అవసరం లేదు. కానీ ఇక్కడ వంగకపోతే ఇక్కడ ఉన్న పండు మొక్క ఇక్కడికి వెళ్ళదు. అందుకని ఇక్కడ వంగేటట్టు, ఇది పట్టుకుని పైకెత్తడానికి ఇక్కడ వంగేటట్టు, ఇక్కడ వంగేటట్టు చేశాడు. ఒరే, ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆలోచించకుండా చటుక్కునిచ్చేయి అని ఒకసారి ఇచ్చేసేటట్టుగా ఒక అంచె పెట్టాడు. పుచ్చుకునేటప్పుడు మాత్రం ఇలా పట్టుకుని ఇలా నోట్లో పెట్టుకోవాలన్నా, పుచ్చుకుని జేబులో పెట్టుకోవాలన్నా నీతో వచ్చేది లేదని గుర్తుపెట్టుకొని రెండంచెలు పెట్టాడు. ఇలా పెట్టుకుంటే నీతో వచ్చేది తక్కువ, ఇలా ఇచ్చేస్తే అనంతం అవుతుంది నీకని త్యాగేనైకే అమృతత్వమానసుహు అని ఒక అంచెలో ఇవ్వడం నేర్పాడు. అసలు ఆయన శరీర నిర్మాణమునందు ఇంత గొప్పతనం తీసుకున్నాడు. వేదం ఈ మర్యాదని గుర్తించింది. భగవత్ స్వరూపం ఎక్కడుంటోందో ఆ మందిరాన్ని నిర్మాణం చేయడానికి ఆగమం వచ్చింది. మనం ఒక ఇల్లు కట్టుకుంటే ఎలా కడతామో, భగవంతుని యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసినప్పుడు కూడా ఆగమం ప్రకారంగా నిర్మాణం చేస్తారు. ఒక దేవాలయ వ్యవస్థ వచ్చింది అంటే ఆ దేవాలయ వ్యవస్థ ద్వారా సమాజమునకు ఎన్నో ప్రయోజనములుంటాయి. దేవాలయములు కేవలం ఏవో కాకతాళీయంగా వచ్చినటువంటివి కావు. కాకతాళీయము అన్న మాట అంటే తాళ అంటే తాటి చెట్టు.
కాకి ఎగురుతూ ఎగురుతూ ఒకసారి తాటి చెట్టు మీద వాలుతుంది. అక్కడే ఎందుకు వాలిందండి అంటే దానికి ఏం జవాబు ఉండదు. దానికి ఆ ప్రత్యేకమైనటువంటి ఆ స్థానంలో ఆకాశంలో ఎగురుతున్నప్పుడు దానికి చాలా తేలిక. ఆ అంతరమనందు తాటి చెట్టు మీద వాలుతుంది. కాకతాళీయం కాకి చెట్టు మీద తాటి చెట్టు మీద వాలడం ఎంత తేలికో అలా దేవాలయ నిర్మాణమునందు కూడా అందరికీ సావకాశాన్ని కల్పించాడు. కల్పించి దేవాలయ వ్యవస్థ దేని కొరకు వచ్చింది అంటే సమస్త మనుష్య ప్రాణులు తరించడం. దేవాలయము ఎప్పుడూ కూడా ఎవరో ఒక్కరి కోసమని తయారు కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానో మీరు బాగా పట్టుకోండి. పూజ చెయ్యాలనేటటువంటి తాపత్రయం ఉండడం ఒకెత్తు, పూజ చెయ్యగలగడం ఒకెత్తు. ఆర్తి అనేటటువంటిది ఎవరికి ఏ కారణం చేత కలుగుతుంది అంటే నేను చెప్పలేను. పూజ చెయ్యడము అంటే యాంత్రికంగా నోటితో మంత్రం చెప్పడమును యాంత్రికంగా చేతితో కార్యకలాపం చెయ్యడం కాదు. నిజానికి గుండె పండాలి, మనసులో గొప్ప కృతజ్ఞతాభావం కలగాలి. అందుకే విశ్వాన్ని చూసి విశ్వాన్ని చిరునామా చేసుకుని విశ్వనాథుణ్ణి వెతుక్కోవాలి. మీరు చూడండి, అలా వెళ్ళిపోతున్నారనుకోండి, ఒక గొప్ప హర్మ్యం కనపడింది అనుకోండి, ఒక్కసారి ఆగి ఆ హర్మ్యం వంక చూసి అబ్బా ఎంత బాగా కట్టారండి, ఎవరిదండి ఈ భవనం అని అడుగుతారా అడగరా? భవనాన్ని చూస్తే భవనం యొక్క యజమాని ఎవరని అడిగారు. ఒక గొప్ప బొమ్మ కనపడింది అనుకోండి, ఎవరు గీశారండి ఈ బొమ్మ అని అడుగుతారా అడగరా? మంచి పాట వినపడింది అనుకోండి, ఎవరు పాడారండి ఈ పాట అని అడుగుతారా అడగరా? ఇవి అడిగినప్పుడు మరి ఈ విశ్వాన్ని చూసినప్పుడు ఈ విశ్వాన్ని నిర్మించిన వాడు ఎవరన్న మాట కూడా రావాలా వద్దా? ఆర్తి ఎందుకు వస్తుంది అంటే విశ్వాన్ని చూడడంలో ఉన్న దృష్టికోణంలో వస్తుంది. అది అలా ఉంటుంది అన్నవాడికి ఆ ఆర్తి ఉండదు. కానీ ఒక బంతి పువ్వు వంక మీరు చూశారనుకోండి, ఒక బంతి పువ్వు ఇంత చిన్న మొగ్గలోంచి వస్తుంది, తొడిమే ఇంత తొడిమే ఉంటుంది, ఆకుపచ్చగా ఇంత గొట్ట ఉంటుంది, రేకు మీద రేకు, రేకు మీద రేకు, రేకు మీద రేకు ఈ పక్క వరకు వెళ్ళిపోతుంది. ఆ చిట్ట చివరి వరకు వెళ్ళిపోయిన రేకు కింద నిజానికి పట్టుకుని ఉన్నది ఏవీ ఉండవు. రేకు మీద రేకు అంత అందంగా అమర్చబడుతుందంతే. చుట్టూ రేకులు, మధ్యలో రేకులు, మళ్ళీ వలయం, మళ్ళీ వలయం, మళ్ళీ వలయం, మధ్యలో దుద్దు, అందులోంచి సువాసన. మీరు ఆ ముచిక పట్టుకుని దానికి ఒక పెద్ద తోక ఉంటుంది, అది పట్టుకుని ఇలా ఇలా అన్నారనుకోండి, ఒక్క రేకు కింద పడదు. ఒక్క బంతి పువ్వు ఇలా తయారు చేయి.
అలా సువాసన పెట్టు, అలా రంగు పెట్టు అన్నారనుకోండి, నేను చేయగలనా? నా వల్ల అవుతుందా? అన్ని రేకులు తీసుకొచ్చి పోనిచ్చిన నేను అలా పేర్చగలనా అంత అందంగా? అసలు ఒకవేళ నీ పేర్చిన ఇలా అంటే ఒక్క రేకు కింద పడిపోకుండా ఉంటుందా? అందులోంచి సువాసన వస్తుందా? ఎవరు తయారు చేశాడు ఈ బంతి పువ్వుని? ఓ మామిడి విత్తనాన్ని ఓ కుంకుడు విత్తనాన్ని పక్క పక్కన పెడితే అదే భూమిలోంచి పైకి లేచిన మామిడి చెట్టు వసంత ఋతువు వచ్చేటప్పటికి ఎవ్వరూ చెప్పకుండానే పువ్వు పూచి కాయ కాసి పండునిస్తోందా? పక్కనున్న కుంకుడు చెట్టు చేదుగా ఉన్న కుంకుడుకాయ కాస్తోందా? మల్లె పువ్వు సాయంకాలం విచ్చుకుంటోందా? విచ్చుకున్న మల్లె పువ్వులో అంత సౌరభమా? జాజి పువ్వు పొద్దున్న విచ్చుకుంటోందా? విచ్చుకున్న జాజి పువ్వులో అంత సువాసన? రోడ్డు పక్కన దుమ్ము కొట్టుకుపోయి ముళ్ళకాయలతో ఉండేటటువంటి ఉమ్మెత్త చెట్టుకి పూసినటువంటి ఉమ్మెత్త పువ్వు కట్టుకునే గ్లాస్కో పంచ కన్నా తెల్లగా మెరిసిపోతూ ఉండడమా? అందులో కేసరముల, వాటి చివర మళ్ళీ చిన్న చిన్న పలుకుల, అందులోంచి పుప్పుడే, పుప్పుడి గాలికి ఎగిరి పక్కన పడుతోందా? అందులోంచి ప్రత్యుత్పత్త, ఇంకో మొక్క పుడుతోందా? ఇంత ధాన్యపు గింజ, దాని మీద మళ్ళీ చక్కటి తొడుగా, లోపల బియ్యపు గింజ, దీన్ని ఇంత అందంగా పెట్టావా? అంత బాదం చెట్టుకి చిట్ట చివర బాదంకాయ, కాయంతా పగలగొట్టాలా, పైన పీచ, లోపల మళ్ళీ గట్టిగా ఓ కాయ, అది అడ్డదిడ్డంగా బద్దలవకుండా కోలగా పెట్టి కొడితే జాగ్రత్తగా గోటితో విప్పితే లోపల తెల్లటి పప్ప, దాని మీద గోధుమ రంగం తుడుగా, అది తీసి నవిలితే అంత కమ్మతనమా? ఏమి సృష్టి చేసావయ్యా అసలు? ఇవన్నీ నిర్మించడానికి నీకు ఎప్పటికి ఎంత సమయం పట్టింది? ఇన్ని గీతలు గీశానా పుట్టినప్పటి నుంచి? తడి తగిలితే గీతలన్నీ చెరిగిపోయాయా? నే పుట్టినప్పుడున్న ఈ గీతలు నా చేతిలో ఎన్ని మాటలు చేయగలిగాను, ఎన్ని మాటలు స్నానం చేశాను, కానీ ఆ గీతలు మాత్రం చెరిగిపోలేదా? ఏవులి పెట్టి గీసావు ఆ గీతలు అని ఆర్తి కలిగిందనుకోండి, వాడినోసారి చూద్దామనిపించింది అనుకోండి. విశ్వాన్ని చిరునామా చేసుకున్నప్పుడు విశ్వనాథుణ్ణి చూడాలనిపించింది అనుకోండి, అది భగవంతుణ్ణి చూడాలన్న ఆర్తి అక్కడ మొదలవుతుంది. అసలు ఆ చూడడం అన్న దృష్టికోణమే లేని వాడికి భక్తి రమ్మంటే అది ముహూర్తం పెట్టుకుంటే రావడానికి అదేమన్నా కొబ్బరికాయ కొట్టడమా, లేకపోతే అదేమన్నా ఇంటి గృహప్రవేశం చేయడమా? నేను రేపు పాడ్యమి నుంచి చాలా భక్తిగా ఉండానంటే అంటే ఎలా కుదురుతుంది? భక్తి వైరాగ్యము అలా వచ్చేవి కావు. అందుకే రామకృష్ణ పరమహంస ఓ మాట అంటారు, అవి రెండు చుక్క చుక్క వచ్చేవి కావు, వస్తే వరదలా వస్తాయి అంతే. ఆ దృష్టి కోణంలోంచి వస్తుంది, అది ఆ చూడ్డంలో వస్తుంది. విశ్వాన్ని అలా చూడడం వచ్చినటువంటి వాడికి అలా నిర్మించిన వాడిని చూడాలి అని చెప్పి ఒక ఆర్తి కలుగుతుంది.
ఆర్తి కలిగితే దేవాలయంలోకి వెళ్ళి దర్శనం చేసేటప్పుడు వాడు పొందేటటువంటి అనుభూతి వేరు, వాడు చేసేటటువంటి పూజ వేరు, వాడు చేసే ఉపచారం వేరు. ఒక సామాన్యుడు ఉన్నాడు, వాడికి ఆ ఆర్తి ఉంది, వాడు విశ్వాన్ని చూడడంలో అభ్యంతరం లేదు, చూస్తాడు. అబ్బా, దీన్ని నిర్మించిన వాడిని చూడాలనుంది. ఇంత చిన్న గింజ, అందులో మళ్ళీ ఎక్కడో వ్యూహమా, దాన్ని నేలలో పెట్టి నీళ్లు పోస్తే ఓ చిన్న అంకురం పైకొచ్చిందా, అందులోంచి ఒక చిన్న రెండు బద్దలు వచ్చాయా, ఓ చిగురుటాకు వచ్చిందా, అది ఆకయిందా, కొమ్మకి రెమ్మల, రెమ్మలకి పువ్వుల, పువ్వులకు కాయల, ఇవన్నీ ఎదుగుతున్నాయా, పెరుగుతున్నాయా, ఋతువు వచ్చేటప్పటికి ఆకులు రాలుతున్నాయా, మళ్ళీ వసంత ఋతువు వచ్చేటప్పటికి ఆకుపచ్చగా అయిపోతున్నాయా వనాలన్నీ. ఎవడయ్యా శాసిస్తున్నవాడు? ఎవడు చెప్తున్నాడు వీటికి? నే చెప్తే అది ఆకులు రాలుస్తుందా, నే చెప్తే ఆకులు తొడుగుతుందా? ఎవడు చెప్తున్నాడు? వసంత ఋతువు వచ్చిందే కుయ్యని కోయలకి ఎవడు చెప్తున్నాడు? వర్షం పడే ఋతువు ప్రారంభమైంది నృత్యం చేయమని నెమలికి ఎవడు చెప్తున్నాడు? ఎవడు ఇలా సృష్టించాడు ఈ ప్రాణుల్ని? ఏనుక్కి దంతాలా, ఎంత అందమా, ఏనుగు నడక ఏనుగు నడక కుంజరగమనే అని మహానుభావుడు దీక్షితారు వారంతటి వారు పొంగిపోయారా? అసలు ఏమిటి ఈ సృష్టి అని అనుకున్నాడు పాపం. వాణ్ణి చూడాలనుకున్నాడు, వాణ్ణి సేవించాలనుకున్నాడు. కానీ ఆయనకి తంత్రం తెలియదు, ఆయనకి మంత్రం తెలియదు. కానీ ఆయనకి ఉపచారం చెయ్యాలని కోరిక, చూడాలని కోరిక. ఆయన ఎలా పూజ చేస్తాడు? ఆయనది అమాయకపు భక్తి. ఇంట్లో కూర్చుని కళ్ళ నీళ్లు పెట్టుకుని ఆనందపరవశుడు అవుతాడు. కానీ పూజ చెయ్యమంటే అమాయకపు పూజ చెయ్యగలడు కానీ శాస్త్రీయంగా చెయ్యలేడు. అటువంటి వారందరి యొక్క కోరిక తీరడానికి అథవా ఇలా పూజ చేసుకోవాలి అని చెప్పి తెలియడానికి శిక్షణా కేంద్రాలు సమాజమునకేవి అంటే దేవాలయములే. వచ్చి ఆయన కూర్చుంటాడు. కూర్చుంటే ఇక్కడ అంగపూజ జరుగుతుంది. అంగపూజ అంటే మీరు వినుంటారు. నేను ఇంట్లో పూజ చేసేటప్పుడు యథార్థమునకు అంగపూజ చెయ్యడం కుదరదు. ఎందుకంటే ఏ ఇంటిలో ఉన్న సింహాసనంలో ఉన్న మూర్తి అయినా కూడా యజమాని యొక్క అంగుష్టాన్ని మించి ఉండడాన్ని శాస్త్రం అంగీకరించదు. అంతకన్నా పెద్దదైతే నైవేద్యం కష్టం. నేనున్నాననుకోండి, నా శరీరం యొక్క పొడుగుని బట్టి నా బొటనవేలు ఉంటుంది. నా బొటనవేలు ఎంత ఉంటుందో అది దాటి ఇంట్లో ఉన్న మూర్తి ఉండడానికి వీలు లేదు. ఎత్తు అంత ఎత్తే ఉండాలి. యజమాని బొటనవేలు యొక్క నిడివి దాటి ఉండవు మూర్తులు ఇంట్లో ఉంటే. నేను అంగపూజ చేస్తున్నాను అనుకోండి, ఏదో పాదయో ఏదో పాదౌ పూజయామి, గుల్భౌ పూజయామి, ఉరుం పూజయామి, కటిం పూజయామి, నాభిం పూజయామి, ఉదరం పూజయామి, వక్షస్థలం పూజయామి, స్కందౌ పూజయామి, బాహూన్ పూజయామి, కంఠే పూజయామి, అలాగే ఏదో చుబుకం పూజయామి, ఓష్ఠే పూజయామి, దంతాన్ పూజయామి, నాసికాం పూజయామి, నేత్రే పూజయామి, లలాటం పూజయామి, కర్ణౌ పూజయామి, శిరః పూజయామి, సర్వాణ్యంగాని పూజయామి అన్నాను. ఇది మా ఇంట్లో ఎలా కనపడతాయి ఇవన్నీ? మందార పూలు చేత్తో పట్టుకున్నాను, పాదౌ పూజయామి వేస్తాను, చీలమండల మీద వెయ్యాలి. తర్వాత అసలు చీలమండలు కనపడతాయా ఇంత మూర్తిలో? రెండో మందార పువ్వు వేశాను అనుకోండి, ఆయన కంఠపర్యంతం వచ్చేసింది పుష్పయాగంలాగా. ఇంకా నేను నాభిం పూజయామి, ఆయన బొడ్డు మీద వెయ్యాలి. ఎక్కడ కనపడుతుంది బొడ్డు? వేయగలనా? వెయ్యలేను. ఒక్కసారి యథాంగ పూజ చూడాలి. ఆయనకి ఒక్కొక్క అవయవం మీద పువ్వు పడుతుండగా నేను చూడాలి అనిపించింది అనుకోండి, నా కోరికకి జవాబు ఎక్కడ దొరుకుతుందంటే దేవాలయంలో దొరుకుతుంది. నేను దేవాలయంలోకి వచ్చి కూర్చున్నాను అనుకోండి, పాదౌ పూజయామి అన్నప్పుడు పాదాల మీద వేస్తారు, గుల్భౌ పూజయామి, ఏదో అలా ఊరూం పూజయామి తొడల మీద, కటిం పూజయామి నడుం మీద, నాభిం పూజయామి బొడ్డు మీద, ఉదరం పూజయామి కడుపు మీద, వక్షస్థలం పూజయామి గుండెల మీద, స్కందౌ పూజయామి భుజాల మీద, బాహుం పూజయామి చేతుల మీద, అలాగే కంఠే పూజయామి కంఠం మీద, చుబుకం పూజయామి గడ్డం మీద, ఓష్ఠే పూజయామి పెదవుల మీద. అప్పటి వరకు వచ్చాక మనసు ప్రధానం. పళ్ళు ఎందుకు కనపడతాయి అని కూర్చున్నాడు అనుకోండి, పళ్ళు కనపడవుగా. అక్కడ దాకా వచ్చాక అయ్య పిచ్చి కోటేశ్వరరావు, ఎంత భక్తిగా నా అవయవాల మీద పూజ చేస్తున్నావురా అని ఆయన ఒక చిన్న నవ్వు నవ్వాడు అనుకోండి. అప్పుడు ఆ కనపడిన దంతాల మీద పువ్వు, ఇంత పెద్ద పువ్వు వేయరు, చిన్న తుమ్మి పువ్వు తీసుకుని నేను కూడా చిన్న నవ్వు నవ్వుతూ స్వామి అనుగ్రహించావా అని ఆయన దంతం మీద వేశాను. ఇవి ఇలా వెయ్యొచ్చు. ఏదో నాసికాం పూజయామి ముక్కు మీద వేస్తాను, నేత్రే పూజయామి కళ్ళ మీద వేయవలసి వచ్చిందంటే మనసు అనుసంధానమవుతోందని మీరు గుర్తుపట్టాలి. కళ్ళ మీద పువ్వు వేసేటప్పుడు ఇక్కడ కూర్చుని అలా విసురుతానా? కంట్లో తగలదు. ఆవిడ ఇలా కన్ను మూసిందనుకోండి, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి హేని నామం చెప్పట్లా నువ్వు. ఆవిడ కనురెప్ప మూస్తే లోకాలు లయమవుతాయి. అదే ఆ పూజ చేయడం అంటే అసలు నీకు అక్కడ మనసు లేదని గుర్తు పూజ చేసేటప్పుడు. అక్కడ నీకు మనసు ఉంటే గుర్తు ఏమిటంటే చిన్న పువ్వు పట్టుకుని కంటికి తగల్చి పక్క నుంచి వదిలేస్తావు. అంటే నిజంగా మనసు అక్కడ ఉంది. ఒక దీక్షితుల వారు పూజ చేస్తే అలా చేశారు ఒకప్పుడు, అందుకే పలికింది.